శకుంతలాదేవి తన పెద్ద కొడుకు ఆనంద్ తన ఇష్టానికి వ్యతిరేకంగా పేద ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ కారణం చేత శకుంతలాదేవి తన పెద్ద కోడలు వాణిపై అయిష్టతను పెంచుకుంటుంది. వాణిని నానా రకాలుగా ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటుంది. కాని చిన్న కొడుకు సంతోష్కి మాత్రం తను కోరుకున్న విధంగా కోటీశ్వరుల సంబంధం తెచ్చి ఘనంగా వివాహం జరిపిస్తుంది. శకుంతలాదేవి చిన్న కోడలు కీర్తి. కీర్తి కోటీశ్వరుల కుటుంబం నుండి వచ్చినప్పటికీ ఎటువంటి అహంకారాన్ని కలిగి ఉండదు. ఎదుటివారి బాధను అర్థం చేసుకోగలిగే గొప్ప సంస్కారం కలిగినది.
సంతోష్, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? అత్తయ్య గారు ఎందుకు అక్కపై అలా అనవసరంగా విరుచుకుపడిపోతున్నారు
అని కీర్తి తన భర్త సంతోష్ని నిలదీసి అడుగుతుంది.
అదంతా చాలా పెద్ద కథ కీర్తి. ఈ విషయంలో మనం ఏమీ చేయలేం
అని సంతోష్ బాధగా కీర్తితో అంటాడు.
అరే, అసలు విషయం ఏంటో చెప్పకుండానే నువ్వు చాలా హార్డ్, మన వల్ల కాదు అని డిసైడ్ చేస్తే ఇంకా నేనేం చేయాలి చెప్పు నువ్వు
అని కొంచెం కోపంగా అరిచింది కీర్తి. దాంతో సంతోష్ నిట్టూరుస్తూ జరిగిన విషయమంతా కీర్తికి వివరంగా చెప్తాడు.
దేవుడా, అక్క పాపం కదా, అత్తయ్య ఇలా చేయడం చాలా తప్పు. అక్క వాళ్ళ పుట్టింటి నుండి పొలం ఆస్తులు తీసుకున్నప్పటికీ అత్తయ్య గారు అక్కని ఒక పని మనిషిలా చూస్తూ రోజు తనని ఏదో ఒక విషయానికి అనవసరంగా తిడుతూనే ఉంటారు.
అవును కీర్తి, నాకు కూడా ఇవేమీ నచ్చట్లేదు. మా అమ్మే కదా అని తను ఏం చేసినా కరెక్టే అని నేను ఎప్పుడు అనను. చాలాసార్లు నేను మా అన్నయ్యతో కూడా వేరు కాపురం పెట్టేయమని చెప్పాను. కానీ వాళ్ళిద్దరూ నా మాట ఎప్పుడూ వినలేదు. పైగా 2 ఏళ్లకే పిల్లలు పుట్టలేదు అని వదినను ఎలాంటి పండుగల్లోనూ పాల్గొననివ్వదు అమ్మ
అని చెప్పాడు సంతోష్.
అయ్యో అవునా? అసలు పిల్లలు ఎందుకు పుట్టడం లేదు సంతోష్? ఏదైనా ప్రాబ్లమా?
తెలియదు కీర్తి. ఆ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి అన్నా ముందు హాస్పిటల్కి వెళ్ళాలి కదా. అటు హాస్పిటల్కి వెళ్ళనివ్వదు, ఇటు మాటలు కూడా అంటుంది. అందుకే ఒక్కొక్కసారి మా అమ్మ మీద నాకు విపరీతమైన కోపం వస్తుంది. అయినా ఏమీ చేయలేకపోతున్నాను
అని చాలా బాధపడతాడు సంతోష్.
ఇలా ఏమీ చేయలేకపోతున్నాము అని బాధపడుతూ కూర్చుంటే ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడూ లభించదు సంతోష్. మనం అత్తయ్య గారిని చాలా మార్చాలి. అక్క బావగారు ఇంట్లో నుండి వెళ్ళిపోతే సమస్య తీరదు కదా. అత్తయ్య మారితేనే అన్ని సమస్యలు తొలగిపోతాయి. మనమంతా కలిసి సంతోషంగా ఉండవచ్చు కదా.
అని చెప్పింది కీర్తి.
ఇన్ని సంవత్సరాలు మా నాన్నగారి వల్ల, అన్నయ్య వల్ల, నా వల్ల కాని ఈ పని నీ వల్ల అవుతుందా?
అని చాలా ఆశ్చర్యంగా అడిగాడు సంతోష్.
నీకు చేత కాకపోతే ఇంకా ఎవరి వల్ల అవ్వదు అని అనుకోకు సంతోష్
అని కోపంగా అంది కీర్తి. ఆ మాటలకు సంతోష్
ఏయ్
అంటూ సీరియస్గా చూశాడు.
మరి లేకపోతే ఏంటి సంతోష్, అందరం కలిసి ఎలా అయినా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి అని నేను ఆలోచిస్తూ ఉంటే నీ వల్ల అవుతుందా అని నన్నే తిరిగేసి అడుగుతావు నువ్వు. అసలు నువ్వు నా టీంలో ఉంటావా ఉండవా
అని అచ్చం చిన్నపిల్లలు అడిగినట్టుగా అడుగుతుంది.
సరే, నువ్వు ఏదో చేస్తాను అంటున్నావు కాబట్టి చేసుకో. నీకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నాను నేను. నీకు ఎప్పుడైనా నా హెల్ప్ కావాలి అంటే మాత్రం ముఖమాటం పడకుండా అడుగు, ఫ్రీగానే చేసి పెడతానులే
అంటూ చిన్నగా నవ్వాడు.
నువ్వు చేయబోయే హెల్ప్ అంటూ ఏమీ లేదులే. ఇక మీదట నేనేం చెప్పినా చేసినా నువ్వు నాకు మాత్రమే సపోర్ట్ చేయాలి. అది అత్తయ్య గారు మామయ్య గారు ముందైనా సరే. ఆ తరువాత కానీ నువ్వు మాట మార్చావో నేను మాత్రం మా ఇంటికి వెళ్ళిపోతాను, ముందే చెప్తున్నాను
అని అంది కీర్తి.
మాటిచ్చాక తప్పుతుందా మరి? అలాగే చేద్దాంలే, కాని నీ వల్ల మన కుటుంబానికి ఎలాంటి మచ్చ మాత్రం రాకూడదు కీర్తి. ఇది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో.
అని చెప్పాడు సంతోష్.
అలాగే
అని గుండ్రంగా తల ఊపుతూ తను వచ్చేటప్పుడు తీసుకువచ్చుకున్న స్నాక్స్ అన్నింటినీ తింటూ సంతోషంగా కబుర్లు చెబుతూ కూర్చుంటుంది. మరుసటి రోజు తను ఏం చేయాలి అని అనుకుంటుందో అది ముందే సంతోష్కి చెప్పి తన ముఖాన్ని వేలాడు తీసుకుని దిగులుగా శకుంతలాదేవి ముందుకు వెళ్తుంది కీర్తి. ఏంటమ్మా అలా ఉన్నావు? అమ్మా నాన్న ఏమైనా గుర్తొచ్చారా అని చాలా ప్రేమగా అడిగింది శకుంతలాదేవి.
అదేం లేదత్తయ్యా, నా ఫేవరెట్ డ్రెస్ మీద ఏవో మరకలు పడ్డాయి. ఆ డ్రెస్ ఈరోజు వేసుకొని ఎక్కడికైనా అలా సరదాగా వెళ్ళాలి అనుకున్నాను
అని డల్గా చెప్పింది కీర్తి. ఇంత చిన్న విషయానికి అలా ఫీల్ అయిపోవాలా అమ్మా? ఉతుక్కుంటే పోతుంది కదా. ఆ డ్రెస్ ఏదో ఇలా తీసుకునిరా, పని మనిషికిచ్చి వాషింగ్ మిషన్లో వేయమని చెప్తాను అని చాలా తేలికగా చెప్పేసింది శకుంతలాదేవి. నిన్నటి నుండి ఆ మిషన్ పనిచేయట్లేదు అమ్మగారు, ఇది రిపేర్లో ఉంది అని సంతోష్ చెప్పమన్నట్టుగా అబద్ధం చెప్తుంది పని మనిషి రత్తాలు. అయ్యో అవునా, నేను మెకానిక్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలుస్తానులే అమ్మా. రిపేర్ అయిపోయాక ముందు నీ డ్రెస్సే ఉతకమని చెప్తానులే, నువ్వేమీ బాధపడకు అని చాలా ప్రేమగా చెప్పింది శకుంతలాదేవి.
అయ్యో అత్తయ్య గారు, నావన్నీ చాలా కాస్ట్లీ బ్రాండెడ్ బట్టలు అత్తయ్య. అలా మిషన్లో వేస్తే పాడైపోతాయి అత్తయ్య. మా ఇంటి దగ్గర మా అమ్మ నా బట్టలన్నీ పని మనుషుల చేతే ఉతికించేది
అని చాలా గొప్పగా చెప్పింది కీర్తి. ఓహో అలాగా, సరే అయితే నువ్వు చెప్పినట్టుగానే నేను కూడా మన పని మనిషిని పిలిచి చేత్తోటే ఉతకమని చెప్తానులే అమ్మా అని పనమ్మాయిని పిలువబోయింది శకుంతలాదేవి.
కానీ అత్తయ్య, పని మనుషులు ఏదో పై పైనే చేస్తారు కదా, ఉతకాలి కాబట్టి అన్నట్టుగా ఎలా పడితే అలా ఉతికేస్తారు. అలా చేస్తే నా డ్రెస్ పాడైపోతుందేమో అత్తయ్య
అని దీర్ఘాలు తీస్తూ చెప్పింది కీర్తి. అయితే ఇప్పుడు మరి నన్నేం చేయమంటావమ్మా నువ్వు అని విసిగిపోతూ అడిగింది శకుంతలాదేవి.
నా బట్టల్ని అక్క ఉతికితే తప్ప అత్తయ్య?
అని కళ్ళు టపటపా కొడుతూ అడిగింది కీర్తి. ఆ దీంట్లో తప్పేముందమ్మా, ఎన్ని పనులు చేస్తుంది, ఈ చిన్న పని మాత్రం చేయదా ఏంటి అంటూ వాణిని పెద్దగా కేక వేసి పిలిచింది. పిలిచారా అత్తయ్యా అంటూ వెంటనే గబగబా అక్కడికి వస్తూనే అడిగింది వాణి. అవును పిలిచాను. కీర్తి రూంలో బట్టలు ఉన్నాయంట, అవన్నీ నువ్వే స్వయంగా నీ చేతులతో ఉతుకు. అలాగే వాటిని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉతకాలి, ఎందుకంటే అవి చాలా కాస్ట్లీ డ్రెస్సెస్ అంట. అవి కనుక పాడయ్యాయో నీ సంగతి చూస్తాను నేను. కీర్తి ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలి. తను ఏ విషయానికైనా నొచ్చుకుంది అని నాకు తెలిసిందంటే అని పెద్ద కళ్ళు చేసుకుని ఉరిమి చూస్తుంది శకుంతలాదేవి. ఈ మాటలు అన్నీ దూరంగా ఉండి వింటున్న గోపాలరావు గారు అక్కడికి వచ్చి
ఎవరికి ఏ పనులు చెప్తున్నావో నీకు అర్థమవుతుందా శకుంతల? పెద్ద కోడలితో చిన్న కోడలి బట్టలు ఉతికిస్తున్నావా? ఇదేమైనా పద్ధతేనా?
అని గట్టిగా కేకలు వేస్తూ అరిచారు గోపాలరావు గారు.
అబ్బా నాన్న, మీరు ఇప్పుడే మధ్యలోకి రావాలా? సీనంతా చెడగొట్టేసేలా ఉన్నారు మీరు.
అని తన మనసులో అనుకున్నాడు సంతోష్. తోడికోడళ్ళు అయితే ఏమైందంట? అక్కా చెల్లెళ్ళు ఒకరి బట్టలు ఒకరు ఉతుక్కోరా ఏంటి? మీరు అన్నింటికీ తనకి పెద్దరికం ఇవ్వవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. అయినా ఆడవాళ్ల విషయాల్లో మీరు తలదూర్చకండి అని గట్టిగా చెప్పింది శకుంతలాదేవి. అక్కడ గొడవ పెద్దదిగా అవుతుంది అన్న విషయాన్ని గమనించిన వాణి, అలాగే అత్తయ్య, కీర్తి బట్టలు ఉతకడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నాకు సంతోష్ ఎలాగో కీర్తి కూడా అంతే అత్తయ్య అని చాలా నార్మల్గా చెప్పేసింది వాణి.
ఆ మాటలకు కీర్తి,
thank you అక్క, మీరు ఇంత బాగా అర్థం చేసుకుంటారు అని నేను అనుకోలేదు
అని చాలా అమాయకత్వం నటిస్తూ బదులిచ్చింది. జరుగుతుందంతా చూస్తున్న గోపాలరావు గారికి చిన్న కోడలిపైన పట్టలేనంత కోపం వస్తుంది. అదే సమయంలో పెద్ద కోడలిని చూస్తే గుండె తరుక్కుపోతూ ఉంటుంది. దాంతో గోపాలరావు గారు శకుంతలాదేవిని గుర్రుమని చూస్తూ కోపంగా బయటకు వెళ్లిపోతారు. కీర్తి, ఇంకా ఏమైనా కావాలంటే నాకే చెప్పమ్మా. ఆ మాటలకు శకుంతలాదేవి మధ్యలో కల్పించుకొని, ఏమీ అవసరం లేదు కీర్తి, ఏదైనా కావాలి అంటే నువ్వు నాతోనే చెప్పమ్మా, నేను చూసుకుంటానులే అని చాలా పొగరుగా బదులిచ్చింది. ఆ మాటలు విన్న సంతోష్ బాగా నవ్వుకుంటాడు. అక్కడే ఉండి ఈ తతంగమంతా చూస్తున్న గోపాలరావు గారికి మాత్రం ఏమీ అర్థం కాదు. ఆ తరువాత కీర్తి,
అత్తయ్య గారు, ఈరోజు మనం మన పొలాలకు వెళ్దామా? నాకు మన పొలాలన్నీ చూడాలి అని చాలా కోరికగా ఉందత్తయ్యా.
అయ్యో, నువ్వు అడిగితే నేను కాదంటానా అమ్మా? అలాగే వెళ్దాంలే, కాని ముందు నువ్వు టిఫిన్ చెయ్యి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది అని చెబుతూ కీర్తి చెయ్యి పట్టుకుని మరీ డైనింగ్ టేబుల్ వైపుగా నడిచింది శకుంతలాదేవి. ఆ తర్వాత అందరికీ టిఫిన్ వడ్డించి వాణి కూడా తినడం పూర్తి అవ్వగానే చిన్న కోడలిని తీసుకుని పొలాలకు వెళ్లడానికి బయలుదేరింది శకుంతలాదేవి.
మీ అత్తయ్యకి బుద్ధి లేదు అని నీకు కూడా తెలుసు కదా వాణి. కనీసం ఈ పనినైనా నువ్వు చెయ్యను అని చెప్పాలి కదా అమ్మా
అని మొదటిసారిగా కోడలిపై కోపడ్డారు గోపాలరావు గారు.
అయ్యో నాన్న, మీకేం తెలియదు, మీరు ఊరుకోండి
అని మధ్యలో కల్పించుకొని అన్నాడు సంతోష్.
ఇంకేం తెలియాలరా, నిన్న కాక మొన్న వచ్చిన నీ భార్య తోటి కోడలి మీద, అందులోనూ తనకంటే వయసులో చాలా పెద్దదైన వాణి మీద పెత్తనం చేయాలి అని చూస్తుంది. ఇదంతా చూస్తూ కూడా నువ్వు బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావు. సిగ్గులేదారా నీకు
అని చాలా సీరియస్ గా అన్నారు గోపాలరావు గారు.
అయ్యో నాన్నగారు, ఇదంతా ఒక పెద్ద నాటకం. నిజానికి వాషింగ్ మిషన్ ఏమీ పాడవలేదు నాన్న. వదిన ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్ లోనే వేస్తుంది, తనేమీ ఉతకదు
అని చెప్పాడు సంతోష్. ఆ మాటలు విన్న గోపాలరావు గారు వాణి అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు.
నువ్వేం చెప్తున్నావో నాకేమీ అర్థం అవ్వట్లేదు సంతోష్. మిషన్ బాగానే ఉండగా మరి పనమ్మాయి ఎందుకు పాడైపోయింది అని చెప్పిందిరా? కీర్తికి ఆ విషయం తెలియకుండానే వాణితో బట్టలు ఉతికించాలి అని చెప్పింది కదా. నీ భార్య కోసం అన్నీ మార్చి చెబుతున్నావారా నువ్వు
అని కోపడ్డారు గోపాలరావు గారు. ఆ మాటలకు వాణి, అయ్యో మామయ్య గారు, మీరు ఆవేశపడకండి, మన సంతోష్ అలా ఎప్పటికీ చెయ్యడు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది వాణి.
Thank you వదినా. మీకు నా మీద ఉన్న నమ్మకం నన్ను కనిపించిన మా నాన్నగారికి కూడా లేదు
అని పుల్ల విరుపుగా అన్నాడు సంతోష్.
అయ్యో, నీ వేషాలు మీ వదినకు తెలియదేమో కాని నాకు బాగా తెలుసురా
అని అదే సీరియస్నెస్ ను మెయింటైన్ చేస్తూ అన్నారు గోపాలరావు గారు.
అబ్బా నాన్నగారు, మీకు మరీ కొడుకంటే బొత్తిగా నమ్మకం లేకుండా పోయింది కదూ. కాస్త మౌనంగా ఉంటే మా ఆవిడ మీ ఆవిడ్ని మారుస్తుందంట
అని చాలా వెటకారంగా చెప్పాడు సంతోష్.
కాస్త అర్థమయ్యేలా చెప్తావా నువ్వు
అని విసుక్కున్నారు గోపాలరావు గారు. దాంతో కీర్తి అంతకు ముందే తనకు చెప్పిన ప్లాన్ అంతా వివరించాడు సంతోష్. ఆ మాటలు వినగానే ఈసారి షాక్ అయ్యారు ఇద్దరు.
అది మ్యాటర్. ఇప్పుడు కీర్తి బట్టలు వాషింగ్ మిషన్ లో ఉతుకుతుంది. కానీ ఆ విషయం అమ్మకు తెలియదు. అలా తెలియకూడదనే తను అమ్మతో కలిసి పొలాలకు వెళ్లే వంకతో ఇంట్లో నుండి అమ్మను బయటకు తీసుకువెళ్ళింది నాన్నగారు. అమ్మ కీర్తి ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చేసరికి బట్టలు అన్నీ ఆరేసి ఉంటాయి. కాబట్టి అవి వదినే ఉతికింది అని అనుకుంటుంది అమ్మ
అని చాలా క్లియర్ గా విడమర్చి చెప్పాడు సంతోష్. మీకు పిచ్చి పట్టింది సంతోష్. అసలు ఏం చేయాలనుకుంటున్నారు? మీకైనా అర్థమవుతుందా? మీరు చిన్నపిల్లలే, కానీ ఇంట్లో ఇలాంటివి కూడా మీకు చిన్నపిల్ల ఆటల్లా కనిపిస్తున్నాయా అని కాస్త కోప్పడింది వాణి.
అబ్బా వదినా, నేనేమీ ఆటలు ఆడడం లేదు. ఇదంతా మన మంచి కోసమే
అని చెప్పాడు సంతోష్. ఇక్కడ మంచి ఉంది సంతోష్. అత్తయ్య గారిని మోసం చేయడం, తనని అవమానాల పాలు చేయడం నాకు ఏమాత్రమూ ఇష్టం ఉండదు. అది నీకు కూడా తెలుసు కదా అని గట్టిగా అరిచేసింది వాణి. ఈ మాటల మధ్యలో కలుగు చేసుకుని గోపాలరావు గారు,
నాకెందుకో వీళ్ళు చేస్తున్న పని మంచిదే అనిపిస్తుందమ్మా వాణి. మీ అత్తయ్యలో మార్పు పక్కన పెడితే దాన్ని ఈ మాత్రం మోసం చేయడంలో ఏ తప్పు లేదులే
అని చాలా వెటకారంగా అన్నారు గోపాలరావు గారు.
అయ్యో, మీరు పూర్తిగా పొలిటీషియన్ అయిపోయినట్టున్నారు నాన్న. ఎటువైపు అంటే అటువైపు చాలా ఈజీగా జంప్ చేసేస్తున్నారు. ఇంతకు ముందు వరకు నన్నే అరిచారు, ఇప్పుడు మళ్ళీ నన్నే సపోర్ట్ చేస్తున్నారు కదూ మీరు
అని నవ్వుతూ అన్నాడు సంతోష్. వాగు సంతోష్, మీరు కూడా ఏంటి మామయ్య ఇదంతా తప్పని చెప్పాల్సింది పోయి తనను మీరు ఎంకరేజ్ చేస్తున్నారేంటి? అత్తయ్యకు ఇదంతా తెలిస్తే ఇంకేమైనా ఉందా? అమ్మో, ఊహించుకుంటేనే నా ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి మామయ్య. ముందు నన్ను ఇంట్లో నుండి మెడపట్టుకుని గెంటేస్తారు. నేనే ఇదంతా చేయించాను అని అనుకుంటారు. అంతేకాదు మామయ్య గారు, ఆ తర్వాత కీర్తిని కూడా ఏమైనా చెయ్యొచ్చు. నా విషయం ఎలా ఉన్నా కాని అత్తయ్య గారు కీర్తిని తన సొంత కూతురిలా చూసుకుంటున్నారు మామయ్య. వాళ్ళిద్దరి బంధమైనా బాగా ఉండనివ్వండి మీరు అని చెప్పింది కీర్తి.
అయ్యో వదినా, ఇలా ఎన్నాళ్ళు వదినా? నువ్వు ఓపిక పట్టినంత కాలము మా అమ్మ మారదు. నిన్ను మాటలు అంటూనే ఉంటుంది. ఇంటికి పెద్ద కోడలు అయినా నిన్ను పని మనిషిలా చూస్తుంది. ఇలా అయినా తనలో మార్పు వస్తే మనందరికీ మంచిదే కదా
అని అన్నాడు సంతోష్. లేదు లేదు, నాకు ఏదో భయంగా ఉంది నాన్న. ఒకవేళ ఇదంతా కనుక అత్తయ్య గారికి తెలిసిపోతే అని కంగారు పడుతూ అంది వాణి.
ఎలా తెలుస్తుంది? నువ్వు గాని చెప్తావా ఏంటి
అని వెటకారంగా అన్నాడు సంతోష్. అయ్యో, నేనెందుకు చెప్తాను అని చాలా అమాయకంగా అంది వాణి.
హా, మరి ఎలా తెలుస్తుంది? నువ్వు అనవసరంగా కంగారు పడకు వదినా. ఎప్పుడు ఎలా ఉంటావో అలాగే ఉండు
అని ధైర్యం చెప్పాడు సంతోష్. తరువాత గోపాలరావు గారు,
అవును తల్లి, ఏమో ఒకవేళ ఆ దేవుడే నీ కష్టాలు చూడలేక చిన్న కోడలి రూపంలో నీ సమస్యకు పరిష్కారాన్ని పంపించారేమో. ప్రయత్నమే చేయకుండా మీ అత్తయ్యలో మార్పు ఆశిస్తే అది ఈ జన్మకు జరగదమ్మా. పిల్లలేదో చెయ్యాలి అని అనుకుంటున్నారు కదా, మనం సైలెంట్ గా ఉంటే సరిపోతుంది. ఆ పని ఆ ప్లాన్ అంతా వాళ్ళిద్దరే చూసుకుంటారులే
అని గోపాలరావు గారు కూడా వానికి ధైర్యం చెప్పారు
అవును వదిన, నాన్నగారు సరిగ్గానే చెప్పారు. నువ్వు కేవలం మౌనంగా ఉంటే సరిపోతుంది, అంతా మేమే చూసుకుంటాము.
అని అన్నాడు సంతోష్. ఆ మాటలు విన్న వాణి ఆ క్షణం నుండే మౌనంగా ఉండడం మొదలుపెట్టింది. అనుకున్నట్టుగానే శకుంతలాదేవి తన చిన్న కోడలితో కలిసి 2 గంటల సేపు పొలాలన్నీ చుట్టేసి ఇంటికి తిరిగి వస్తారు. అప్పటికే పెరట్లో ఆమె బట్టలతో పాటు మిగతా అందరి బట్టలు కూడా ఆరేసి ఉండడం కనిపించి అవన్నీ వాణియే ఉతికింది అనుకుని రాక్షసానందాన్ని పొందుతుంది శకుంతలాదేవి. ఆ తరువాత కీర్తి,
అమ్మో అత్తయ్య గారు, మీరు రోజు పొలాలకు వెళ్ళి ఆ పనులన్నీ ఎలా చేస్తున్నారు? నేను కాసేపు వెళ్ళినందుకే నా ఒళ్ళంతా హూనమైపోయినట్టుగా ఉంది. నాకు చాలా ఆకలి వేస్తుంది అత్తయ్య.
అని ప్రేమగా అంది కీర్తి. అయ్యో అవునా తల్లి, అయితే భోజనం చేద్దాం పదా అని అంది. నీకేం కావాలి అన్నా ముఖమాటం పడకుండా చెప్పు, అవన్నీ ఒక్క క్షణంలో చేసి నీ కళ్ల ముందు ఉంచుతుంది ఆ వాణి అని చెప్పి మళ్లీ పెద్ద కోడలని గట్టిగా అరిచింది శకుంతలాదేవి. ఏంటత్తయ్య గారు అని పరుగు పరుగునా వచ్చింది వాణి. కీర్తికి చాలా ఆకలిగా ఉందంట. తనకి ఏమేం కావాలో అన్నీ కనుక్కొని ఈరోజు భోజనంలోకి అన్నీ సిద్ధం చెయ్యి. అది కూడా చాలా తొందరగా చెయ్యాలి. తనకి బాగా ఆకలిగా ఉంది అని ఇప్పుడే చెప్పింది. నువ్వు సాగతీస్తూ గంటలు గంటలు వంటగదిలోనే పడి ఉండకు అని ఆర్డర్ వేసి తన గదిలోకి వెళ్ళిపోయింది.
ఏం కావాలమ్మా అని కీర్తి వైపు ప్రేమగా చూస్తూ అడిగింది వాణి.
నాకు ఏ స్పెషల్స్ వద్దక్కా, నువ్వు ముందు ఏం చేయాలి అనుకున్నావో అవే చేసేయ్. కానీ అత్తయ్య గారు అడిగితే మాత్రం అవన్నీ నేనే చేయమన్నాను అని చెప్తే చాలక్కా
అని నవ్వుతూ చెప్పింది కీర్తి. ఎందుకమ్మా నాకోసం ఇదంతా? అత్తయ్య గారికి తెలిస్తే ఎంత ప్రమాదమో తెలుసా అని కొంచెం కంగారుగా అంది వాణి.
అత్తయ్యకు ఏమీ తెలియదులే అక్కా, ఇవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాంలే. కానీ నువ్వు ఒక్కదానివే వంట అంతా చేయకక్కా, ఎవరైనా హెల్ప్ తీసుకో నువ్వు. అత్తయ్య గారు అడిగితే మాత్రం నేను త్వరగా చేయమని చెప్పాను, అందుకే హెల్ప్ తీసుకున్నాను అని చెప్పు. ఏదైనా ఉంటే నా పైన నెట్టేసేయక్క, అత్తయ్య గారు సైలెంట్ అయిపోతారు
అని చాలా తెలివిగా చెప్పింది కీర్తి. అలాగే కీర్తి అని నవ్వి పనిమనిషి హెల్ప్తో చకచకా వంటలన్నీ పూర్తి చేసేసింది వాణి. ఆ తర్వాత గోపాలరావు గారు చిన్న కోడలి ప్లాన్ ఏంటో తెలియక అంతకుముందు ఆమెని మనసులోనే కోపగించుకున్నందుకు కొంచెం బాధగా ఫీలవుతారు.
నీ ఫస్ట్ ప్లాన్ సక్సెస్ అయింది కీర్తి
అని చిన్నగా చెప్పాడు సంతోష్.
మరి ప్లాన్ చేసింది ఎవరిక్కడా
అని లేని కాలర్ని ఎగరేస్తూ చెప్పింది కీర్తి.
ఇవే తగ్గించుకుంటే మంచిది
అని సరదాగా అన్నాడు సంతోష్.
పక్కకెళ్ళి ఆడుకోవయ్యా సంతోషం
అని వెటకారంగా అంది కీర్తి.
హలో, నా పేరు సంతోషం కాదు, సంతోష్. పేరు తెలియకుండానే పెళ్లి చేసేసుకున్నావా ఏంటి నువ్వు
అని అడిగాడు సంతోష్.
ఆహా, అలా చేసుకుంది నువ్వు, నీకే పేరు తెలియదు, పెళ్లి మాత్రం చేసేసుకున్నావు
అని తిప్పుకుంటూ అంది కీర్తి. వాళ్ళ గిల్లి కజ్జాలను వింటూ వాణి గోపాలరావు గారు చాలా నవ్వుకుంటారు. భోజనాల సమయం అయ్యింది. అంతకు ముందు కీర్తి చెప్పినట్టుగానే శకుంతలాదేవి ముందు మేనేజ్ చేయడంతో ఆమెకు ఎటువంటి అనుమానం కూడా రాలేదు. కీర్తి తనతో చేరి తనతో సమానంగా వాణితో పనులు చేయించుకోవడం, మధ్య మధ్యలో ఆమె మీద అరిచినప్పుడు తనని సపోర్ట్ చేస్తున్నట్టుగా ఇంకా ఒకటి రెండు ఎక్కువ కల్పించి చెప్పడం బాగా నచ్చింది శకుంతలాదేవికి. ఆమె దృష్టిలో కీర్తి పూర్తిగా తన వైపే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంట్లో అందరూ వాణి వైపే. ఆమెను ఒక్క మాట అంటే అందరూ తననే ఎదిరిస్తారు. కేవలం కేవలం కీర్తి మాత్రమే పూర్తిగా తన వైపు ఉండడంతో ఆమె మీద ఉన్న ప్రేమ డబుల్ అయిపోతుంది. భోజనం చేయడం పూర్తయ్యాక కీర్తి
అత్తయ్య గారు, నా గదిని పని వాళ్ళు సరిగ్గా శుభ్రం చేస్తున్నట్టుగా లేరు. మీరు అక్కతో చెప్పి నా గదంతా శుభ్రం చేయిస్తారా
అని అడిగింది.
అయ్యో, అదెంత పనమ్మా, దానికి నన్నెందుకమ్మా నువ్వు అడగడం? ఇలా ప్రతి పనికి నాతో చెప్పించవలసిన అవసరం ఏమీ లేదు నీకు. నువ్వే దానికి ఆర్డర్ వెయ్యి. ఒకవేళ నీ మాట వినకపోయినా ఎదురు తిరిగినా నాతో ఒక్క మాట చెప్పు, దాన్ని నిర్దాక్షిణ్యంగా మెడపట్టి ఇంట్లో నుండి గెంటి పడేస్తాను అని చాలా పొగరుగా అహంకారం చూపిస్తూ అంది శకుంతలాదేవి.
Thank you అత్తయ్య, నాకు ఈ ఇంట్లో చాలా ఫ్రీడమ్ ఇస్తున్నారు మీరు.
ఆ తరువాత ఏం జరిగింది అన్న విషయం మరుసటి భాగంలో చూద్దాం. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.